లీడర్ల నడుమ ప్రోటోకాల్ మర్యాదల పంచాదులే కాదు, జాతీయ నాయకులు అమరుల విగ్రహాలకేసే పూల దండలు కూడా పంచాదులకు కారణమైతుంటాయి. దండలు ఎవరు ముందేయాలే అన్న కాడికెళ్ళి ఎవలేసిన దండలు ఆ విగ్రహాల మీద ఉంచాలే, ఎవలి దండలు తీసి పారేయాలే అనే తాకట్లు కూడా పుడుతుంటాయి. గట్నే నిన్న వరంగల్ల మాజీ ప్రైమ్ మినిస్టర్ స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతి కాడ గదే జరిగింది. ఇంతకీ పూలదండల పంచాది ఎవలెవలి నడుమైందంటే?
ఒకరు అధికార హస్తం పార్టీ మంత్రిగారైతే ఇంకోలు అదే అధికార హస్తం పార్టీ జిల్లా అధ్యక్షురాలు. ఇద్దరున్నది ఒకటే పార్టీలే గాని ఒకలంటే ఒకరికి అస్సలు పడొత్తలేనట్టుంది. మాజీ ప్రైమ్ మినిస్టర్ స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతి ఉందని నిన్న పొద్దుగాలనే జిల్లా ప్రెసిడెంట్ ఎర్రబల్లి స్వర్ణ మేడం వచ్చి కాశీబుగ్గలున్న విగ్రహానికి దండలేసి దండం పెట్టింది. ఇక మేడం అట్లా దిగిందో లేదో అంతల్నే మంత్రి కొండ సురేఖ మేడం కాన్వాయ్ రయ్యన ఎంట్రీ ఇచ్చింది. మంత్రి మేడం కారు దిగి ఇందిరమ్మ విగ్రహానికి నడుచుకుంటూ వస్తుంటే జిల్లా అధ్యక్షురాలేమో పట్టించుకోకుండా అటు సైడ్కి వెళ్ళి పోయి కారు ఎక్కిపోయింది ఇట్లా. ఇక ఎటు చూడు మంత్రి మేడం మీదికెక్కే లోపట్నే అధ్యక్షురాలేసిన దండలను ధనా ధనా తీసి పక్కకేసిండు గీ అన్నేవలో. పాపం పూలదండలేసి 4 నిమిషాలన్నా అయిందో లేదో అంతేలే అన్ని తీసి పక్కకు పడేసే వరకు అక్కడనే ఉన్న కొందరు ప్రెసిడెంట్ గారి ఫ్యాన్స్ హట్ అయ్యిర్రట. పోనీ మంత్రి గారు ఒక్కరే దండేసిర్రా, ఇంకెవ్వలేయలేదా, ముందేసిన దండలు తీసేయకుంటే మంత్రి గారి దండ పట్టదా అంటే అట్లేం లేదు, చాలా మంది వేసిర్రు. అయినా తీసేసిర్రంటే ఆ దండలకు ఈ దండలు తలిగితే దానకండ అవుతుందని గిట్లా భావించిర్రో ఏమో గాని వర్గ విభేదాలనేటివి లేకపోతే హస్తం పార్టీల అశుభాలు జరుగుతాయన్నట్టే అనిపిస్తుంటది. అసలు అపోజిషన్ పార్టీ వాళ్ళు ఆరోపణలు చేసి అడ్డం పడి అక్కరే పడది హస్తం పార్టీలనైతే అనుకుంటున్నారట. ఈ పూలదండల పంచాయత్ చూసిన వరంగల్ కాశీబుగ్గ పబ్లిక్ అంతా.